ఏకాదశి రోజు ఇచ్చే గొప్ప దానం ఏంటంటే గంట దానం లేదా శంకుదానం. ఎక్కడైనా విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళి ఆలయంలో ఎవరికైనా మీ చేత్తో చిన్న గంట దానం ఇవ్వండి, లేదా ఒక శంఖువు దానం ఇవ్వండి. జన్మ జన్మల దరిద్రాలు పోయి ఐశ్వర్యం రావాలంటే విష్ణు సంబంధమైన ఆలయంలో ఉత్థాన ఏకాదశి రోజు శంఖువు దానం ఇవ్వాలి. దానివల్ల అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే ఇవేవి చెయ్యలేని వాళ్ళకి మంత్రశాస్త్రంలో ఒక శక్తివంతమైన మంత్రం చెప్పారు. అదే వ్యూహలక్ష్మి మంత్రం. ఈ వ్యూహలక్ష్మి ఎవరంటే తిరుమలలో కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి వారి హృదయంలో ఉండేటటువంటి లక్ష్మీ స్వరూపం వ్యూహలక్ష్మి స్వరూపం. ఉత్థాన ఏకాదశి రోజు ఎవరైతే ఇంట్లో దీపం పెట్టాక వ్యూహలక్ష్మి మంత్రాన్ని చదువుకుంటారో వాళ్ళకి సంవత్సరం పాటు ఇంట్లో అష్టలక్ష్ములు ఆనంద తాండవం చేస్తారు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆ శక్తివంతమైన వ్యూహలక్ష్మి.